ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సామవేద షణ్ముఖ శర్మ విదేశీ పర్యటనలో భాగంగా డాలస్లో ప్రవచనం అందించారు. డాలస్లో శివకర్ణామృతం ప్రవచనం అందిస్తున్న షణ్ముఖ శర్మని టీవీ నైన్ యూఎస్ఏ కలిసి భారతీయ సనాతన ధర్మంపై మరిన్ని విషయాలు ప్రస్తావించింది.
మనకి డాలస్ మెట్రోప్లెక్స్ లో గురువు గారి సమక్షంలో ఆ, చక్కగా అందరూ ఆ, రావటం జరిగింది. అయితే ముఖ్యంగా గురుగారు మీ మాటలో చెప్పండి, ఆ, పలు కార్యక్రమాలు పెట్టుకున్నారు మీరు. శివనామామృతం మీద ఒక ప్రవచనం జరగబోతుంది, దాని తాత్పర్యం కొంచెం.
ఇప్పుడు ఉత్తర అమెరికాలో వివిధ స్థలాల్లో మన సనాతన ధర్మానికి సంబంధించిన అంశాల మీద మాట్లాడడం జరుగుతుంది. ఈసారి డల్లాస్లో చెప్తున్న అంశం అప్పయ్య దీక్షితుల వారు రచించిన శివకర్ణామృతం అనే గ్రంథం. దీనిలో గొప్ప కవిత్వం, గొప్ప సంగీతం, గొప్ప ధర్మ, జ్ఞాన, భక్తి మూడు తత్వములు ఉంటాయి. అలాంటి విశిష్టమైన గ్రంథం గురించి ఇక్కడ ఐదు రోజులు ప్రవచనం చేయబోతూ, అదేవిధంగా శివపదం పేరుతో రచించినటువంటి సాహిత్యానికి సంగీత రూపం ఇవ్వడం జరిగింది. దానికి నృత్య రూపం కూడా దర్శించబోతున్నాం. ఇలాంటి బహు కార్యక్రమాలు ఇక్కడ జరగబోతున్నాయి. ఇది మన భారతీయ సంస్కృతి యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేసేటువంటి అంశం.
ఆ, మరి ఒకసారి ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు గురు పౌర్ణమి రాబోతుంది. సో గురు పౌర్ణమి యొక్క తత్వం గురించి మీరు షార్ట్.
గురు పూర్ణిమ అనేది చాతుర్మాస్యాల్లో భాగంగా చేస్తారు. ఈ రోజున వ్యాస ఆరాధన ప్రధానం. మన సంస్కృతి ఎవరి వల్ల వచ్చిందో వారిని ఆరాధించుకోవడం. అందుకే ఈ రోజున చేయవలసిన పూజ ఎవరిది అది బాగా తెలుసుకోవాలి. గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అంటే కృష్ణ పరమాత్మను ఆరాధిస్తారు, వ్యాస భగవాన్ని ఆరాధిస్తారు, అదే ఆదిశంకర భగవత్పాదుల వారు మొదలైన వారిని ఆరాధిస్తారు. మన జ్ఞానం ఎవరెవరి నుంచి వచ్చిందో వారిని ఆరాధించడం, ఆరాధించి ఈ జ్ఞానం మనం పొందాలి అని సంకల్పం చేసుకోవడమే గురు పూర్ణిమలోని ప్రధానం. అందుకని పూజలు చేయడం, మహిమలు పొందడం కంటే జ్ఞానం వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం, జ్ఞానం అనుష్ఠించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రకటించడమే గురు పూర్ణిమ యొక్క ప్రధాన ప్రయోజనం.
అయితే ప్రభుత్వాలు ఏం చేయాలి చరిత్ర తెలిపాలంటే, లేకపోతే ఇవి కాపాడాలంటే వారి ఆ,
మంచి చరిత్ర తెలియజేయాలి అనగానే, మంచి చరిత్ర అంటే అసలు చరిత్ర తెలియజేయాలి అనగానే వెంటనే ఇదేదో మతపరమైన చర్య అనుకుని మన సంస్కృతికి, జాతీయ భావాలకి వ్యతిరేకులందరూ కలిసి పెద్ద హడావిడి చేస్తుంటారు. కానీ ఏ దేశం కూడా తన చరిత్రను ఉన్నదున్నట్టు చెప్పడానికి ఎప్పుడు వెనకాడలేదు. ఒక భారతదేశం ఎందుకు అలా చేసిందో తెలియదు, ఇప్పటికైనా మించిపోయిందే లేదు. భారతదేశం అసలు చరిత్ర తెలియడం కోసం ప్రభుత్వాలు చక్కగా ముందుకు రావాలి, ప్రభుత్వాలు ముందుకొచ్చేటట్టు ప్రజలు చేయాలి. ఇది ప్రధానమైన అంశం.
ధన్యవాదాలు సార్. సో ఇది సంగతి. గురువు గారు చెప్పిన మాటలో ప్రత్యేకంగా చరిత్ర తెలపడం ప్రభుత్వాల యొక్క ముఖ్య ఎజెండాగా పెట్టుకోవాల్సిన ఎంతైనా అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అలానే పలు కార్యక్రమాలతో ఇక్కడ డాలస్ లో గురువు గారి సమక్షంలో ప్రవచనాలు జరగబోతున్నాయి. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.
ఎవడు ఇంద్రియాలను రక్షించుతాడో అంటే నిగ్రహించుతాడో వాడిని పరమాత్మ అనుగ్రహిస్తాడు. కానీ ఇంద్రియ నిగ్రహం ఉంటే స్వామి అనుగ్రహం ఉంటుంది ఇక్కడ. కానీ నిగ్రహం ఉన్నవాడికి అనుగ్రహం. వారు కూడా చెప్తూ కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం ఫలం కర్మ తజ్జడం అన్నారు.